Welcome to my channel chudu cenima. OG గురించి ఇంకెన్ని విశేషాలు, ఇంకెన్ని విశేషాలు, ఇలా కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త బ్లాక్ బాస్టర్. OG release కాకముందు తన పేరు మీద చరిత్రలో మిగిలిపోయే రికార్డ్స్ కి అన్నిటినీ తన మీదే రాసుకుంటుంది. ఇప్పుడు సరికొత్తగా ఇంకొక మరీ రికార్డ్ వచ్చి పడింది. అదేమిటంటే జర్మనీ ప్రీమియర్స్ ఈ టికెట్లు సోల్డ్ అవుట్ అఫీషియల్ గా OG team ప్రకటించింది. జర్మనీలో ఇలా టికెట్ 1000 టికెట్స్ 10 రోజుల ముందు ఉండగానే అయిందంటే ఇది రికార్డ్. నిజంగా పవర్ స్టార్ రూటే వేరయ్యా, రూటే వేరే. ఇంతవరకు ఏ ఇండియన్ సినిమా కూడా సాధ్యం కాని రికార్డులన్నింటినీ OG only తన తెలుగు వర్షన్తో మాత్రమే సత్తా చాటుతున్నాడు.